హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను నాన్ వెజిటేరియన్స్ ఇష్టపడే చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ చికెన్ కర్రీ బ్యాచిలర్స్కైనా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకైనా చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరందరూ ఈ రెసిపీని చాలా అంటే చాలా ఇష్టపడతారు. పైగా చాలా ఈజీగా ఫాస్ట్గా ఈ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చికెన్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం సింపుల్గా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకొని ఇక మనం స్టవ్ వెలిగించుకుందాం. ఈ వాటర్ మొత్తం ఇనికిపోయే వరకు చికెన్ని మనం ఉడికించుకుందాం. ఈ విధంగా వాటర్ మొత్తం ఇనికిపోగానే ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకా మనం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె బాగా వేడెక్కగానే అందులో టూ స్పూన్స్ ఆయిల్ తీసుకుందాం. ఇది చికెన్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కగానే అందులో ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసుకోవాలి. అవి కొద్దిగా వేగగానే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగగానే అందులో ఒక స్పూన్ ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అందులో వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తరువాత అందులో చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని, ఒక పెద్ద సైజు టొమాటో చిన్న ముక్కలుగా చేసుకొని అందులో వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. తరువాత అందులోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే ఇందాక మనం ఆల్రెడీ ఉడికించుకున్న చికెన్లో వేసుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీరా పౌడర్, కొద్దిగా కారం, కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. టొమాటోలు బాగా మగ్గగానే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని అందులో వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తెరిచి చికెన్ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తరువాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఒక గ్లాస్ అంటే ఒక చిన్న గ్లాస్తో వాటర్ సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని సిమ్లోనే మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి కర్రీ ఎలా ఉడికిందో చూసుకుందాం.
కర్రీ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని అందులో కొద్దిగా కొత్తిమీర, మంచి స్మెల్ కోసం ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ రెడీ. ఇక మనం సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ విధంగా సర్వ్ చేసుకుందాం. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది కదూ? ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నేను మీకు ఇప్పుడు స్క్రీన్ రికార్డర్లో చూపిస్తున్నట్లు నా వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి ఆల్లోనే పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల నేను చేస్తున్న వీడియోస్ అన్నీ నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తూ ఉంటాయి. Thank you for watching my video.